ధర్మరాజు గారు అన్నాడు, ఒరే నీకైనా నాకైనా ఎవరికైనా క్షత్రియుడన్న వాడికి పరమధర్మం ఏమిటంటే బ్రాహ్మణుల్ని గోవుల్ని ముందు రక్షించాలి. ఏమంటే పక్షపాతమా? శాంతివాక్యం చెప్పినా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అంటారు. ఏ బ్రాహ్మడు ముందు బాగుండాలని ఆశీర్వచనమే, అందరూ బాగుండాలనకూడదా? కాదు. ఎందుకంటారో తెలుసా అండి? బ్రాహ్మణుడు ఒక్కడే ఉన్నా వాడు ఏమీ చేయలేడు లోకానికి. మంత్రం వచ్చు, ఏం చేస్తావు? ఏమీ చేయలేడు. ఇప్పుడు రేపు పొద్దున్న ఋత్విక్కులు వస్తారు, ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు చేయగలిగింది ఏమి ఉండదు ఆవులు లేకపోతే. గోపూజ చెయ్యాలి, అక్కడ అసలు ఆ భూమిని అంతటినీ ఆవు తొక్కాలి, ఆవు పేడ వేస్తే ఆవు పేడతో అదంతా అలకాలి, ఆవు పెరుగు ఉండాలి, ఆవు పాలు ఉండాలి, ఆవు నెయ్యి ఉండాలి హోమం చెయ్యాలంటే. అసలు ఆవే లేదు, ఇంక ఈయనకి మంత్రం వస్తే ఈయన ఏం చేస్తాడు వచ్చి? ఏమీ ఉండదు చేయడానికి. అసలు ముందు గోవు అంటూ ఉంటే ఆ తర్వాత బ్రాహ్మణుడు వచ్చి ఏమైనా చేస్తాడు. గోవు ఒకటి ఉంది, మీకు నాకు కావలసిన ఉపకారం జరగడానికి మంత్ర సమన్వయం చేసే బ్రాహ్మణుడు లేడు, లోకానికి శాంతి ఎలా వస్తుంది? ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు ఉండి తాను కష్టపడి నేర్చుకున్న మంత్రభాగంతో ఈ నేతిలోకి సమిధ వేసి ఈ సమిధ పట్టుకెళ్ళి అగ్నిహోత్రంలో వేస్తే అగ్నిహోత్రుడు దేవతలు సంతోషిస్తే ఆ సంతోషం వల్ల మనందరం సంతోషంగా ఉంటాం. కాబట్టి ఇది బ్రాహ్మణుడు చెయ్యాలి. గోవు ముందుండాలి, బ్రాహ్మణుడు ఉండాలి, వీళ్ళిద్దరూ ఉంటే మిగిలిన లోకం అంతా బాగుంటుంది. కాబట్టి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. అందుకని ముందు గోవు బాగుండాలని చెప్పారు. గోవుకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారో చూడండి సనాతన ధర్మంలో. గోవు పరదేవత ఆవిడ. కాబట్టి నువ్వు గోవుని రక్షించడానికి వెళ్ళావు, దాని దూడల్ని రక్షించడానికి వెళ్ళావు, అనుషంగికంగా బ్రాహ్మణుడికి అది అప్పగించడం కోసం వెళ్ళావు. ఇది అసలు వాడు చాలా దోషభూయిష్టమైన జీవనమన్న బ్రాహ్మణుడైనా ఆవులు దూడలు వెళ్ళిపోతున్నాయంటే తెచ్చివ్వాలి క్షత్రియుడు. కాబట్టి నువ్వు తప్పు చేసిందేముందిరా తీర్థయాత్రకు వెళ్ళడానికి? నేను ద్రౌపదీదేవి ఉండగా నువ్వు కావాలని రాలేదు, తగినంత కారణం లేకుండా రాలేదు, ఏదో చొరబడిపోయి చూడలేదు. అయినప్పుడు దోషమే ఉంది అందులో, అక్కర్లేదులే తీర్థయాత్ర ఉండు అన్నాడు. అంటే వెంటనే